ఆ కంపల్లో మొత్తం వెతికి చూసి మేము. అయినా సరే పిల్లలైతే కనిపించలేదండి ఎక్కడ.
వణుకుతున్నారు వణుకుతున్నారు.
సరే ఇక్కడ పెట్టాను కానీ
సన్నీ ఇటు ఇచ్చే ఇచ్చే పిల్లల్ని.
పడుకో పడుకో చెప్తా.
గొడుగు కాదు, ఇటు లైట్ ఎత్తే కష్టం, నాకు ఏం తెలిసిద్ది.
నాన్న లైట్ అడ్డు చూపించట్టు అయితే ఓ నాయన కొడితే గిదిరా పిల్ల.
ఒకసారి లైట్ ఇటు
ఆహా, అన్ని దా
అలా కాదు. ఓ నాయన ఏమండి మొత్తం తడిచారు కదరా.
దీని మ్యాట్ తెచ్చా. ఇదిగో.
పైన పట్టాన్ని వేద్దామా?
పైన కప్పేసేద్దాం అలా.
ఇది పట్టుకొని చూపించినట్టు
ఫోన్
ఇది బాగా మందంగా వేసేసి పిల్లల్ని పెట్టేద్దాం. కానీ ఏదైనా క్లాత్ చున్నీ నిసిరే మనమా పైన పట్టా కప్పాలి. ఇప్పుడు ఆ నీళ్ళకన్నా కాడ చెప్తాం.
వాస్తవం.
చచ్చిపోయారు, వణుకుతున్నారు వణుకుతున్నారు. సరే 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 బాధపడమాకు. ఇది మొత్తం లోపలికి నెట్టేశాను చూస్తాను.
ఎంతమంది వచ్చారు?
ముగ్గురు ఉన్నారు నా కాడ.
మా దగ్గర ముగ్గురు ఉన్నారు.
ఇటు ఇచ్చే ఇచ్చేసి ఆ మ్యాట్ మొత్తం లోపలికి అనేసే.
సరే ఇక్కడ పెట్టాను కానీ
సన్నీ ఇటు ఇచ్చే ఇచ్చే పిల్లల్ని.
పడుకో పడుకో చెప్తా.
గొడుగు కాదు, ఇటు లైట్ ఎత్తే కష్టం, నాకు ఏం తెలిసిద్ది.
నాన్న లైట్ అడ్డు చూపించట్టు అయితే నువ్వు ఇది పట్టుకో.
ఒకసారి లైట్ ఇటు ఈ గొడిగాడ పైన పెట్టావు.
ఇదిగో.
ఏ ఫోన్ ఏం చేస్తున్నావు? నీ ఫోన్ ఉంది.
అరే ఫోన్ కాదు ఏం కాదు కానీ ఒక్క నిమిషం ఆగుతుందా?
కనపడుతుందా?
ఇంకెందుకు మ్యాట్ వేయలేదా ఇంకా?
కొన్ని దాంట్లో వేస్తారు ఆగండి. అది చివరికంటే వెళ్ళొద్దా?
తల్లి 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 లేదా?
పడకుండా ఉంటే ఉంది ఇంకో ఇటు పక్కన ఉంది. క్లాత్ అది ఎంత తడిగానే ఉంది అయినా ఇటు పెట్టు. కిందకంటే అనేసి
ఇక్కడ చూసారండి, ఇక్కడ పట్ట అదంతా నేను రెడీ చేశానండి. ఎందుకంటే పిల్లలందరూ తడిసిపోయారు. ఆ పిల్లల దగ్గరికి కూడా వెళ్తానండి ఇప్పుడు. వీళ్ళకి రెడీ చేసేసి ఇక ఆ పిల్లల దగ్గరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను నేను. వర్షం అయితే గట్టిగా పడిందండి, అసలుకి మామూలుగా పడలేదు. చాలా అంటే చాలా టెన్షన్ వచ్చేసింది నాకైతే. ఎక్కడ చూసినా కూడా వాటర్ బాగా నిలిచిపోయినాయి అసలుకి. పిల్లలు అయితే అల్లాడిపోయారు. మీరే అరుపులు అవన్నీ ఇన్నే ఉంటారు కదా, పిల్లలు ఎలా అరుస్తున్నారు, వణికిపోతున్నారు. ఇక అనమ్మ దుప్పటి అవన్నీ తీసుకొచ్చి నేను పెట్టేసి పట్టాలు ఇవన్నీ చెక్ చేశానండి. మళ్ళీ వెళ్ళి ఇంకొకసారి చెక్ చేద్దాను. కాస్త వర్షం తగ్గిన తర్వాత కూడా వెళ్ళి చూశానండి. పిల్ల అయితే కాస్త పర్లేదండి. ఎందుకు ఈ పరిస్థితి వస్తుందా అనిపిస్తుంది ఒక్కోసారి ఈ వర్షాకాలంలో నీ టెన్షన్ అండి. ఎవరన్నా మనకు ముందుకు వచ్చి సహకరిస్తే ఆపరేషన్లు కూడా చేపిద్దాం అనుకుంటే ఎవరు ముందుకు రావట్లేదండి మనకి. ఎందుకంటే గవర్నమెంట్ తరపునైనా అవ్వకపోతే ప్రైవేట్నైనా చేపిద్దాం అనుకుంటున్నానండి.
నీళ్ళు పడుతున్నా. అమ్మ అమ్మ ఆ వద్దులే ఇక నేనేం చేయట్లా. ఆ సర్లే. అబ్బో. ఆ. పిల్లలు తడుస్తున్నారు కాబట్టి. ఓ నాయన కొడితే గిర్రా దిగుతు పిల్ల.
అన్ని దాని మీద వేసి మడతేసే చెప్పు. వానకి తడిసిపోయినాయి కదా బాగా.
అవును, ఆగా చెప్తాం. ముసుగేసేద్దాం, తడుస్తుంది మళ్ళీ.
అలా మేము అక్కడే ఉందా మమ్మీ?
వచ్చింది వచ్చింది, ఇటు దూరే వచ్చింది, ఇటు నుంచి వచ్చింది.
ఓ సరే.
ఆమె తెలుసు దారి.
ఇక్కడైతే పిల్లల దగ్గరికి వచ్చానండి, బ్లాక్ అమ్మ పిల్లల దగ్గరికి. ఎనిమిది పిల్లలు అని చెప్పా కదా నేను. ఈ చెట్లలోనే ఇంకా కాస్త భయం వేసింది, అయినా సరే పర్లేదని చెప్పి లోపలికి వెళ్ళి చూసాకలా మన పిల్లలు అయితే అసలు కనపడలేదండి. మరి ఇంకేటన్నా లోపల తీసుకెళ్ళిందా మరి ఏం జరిగిందో అసలు నాకైతే కనపడలేదు. బాగా చీకటిగా ఉంది కదా, ఫుల్ వర్షం ఆయా అసలుకి. మేము ఫుల్ తడిచిపోయాం. ఆ కంపల్లో మొత్తం వెతికి చూసి మేము, అయినా సరే పిల్లలు అయితే కనిపించలేదండి అక్కడ. వర్షం తగ్గిన తర్వాత మట్టుకు మళ్ళీ ఎతకాలి నేను పిల్లల్ని, ఎక్కడ పెట్టింది ఏంటనేది.
కానీ సగం పట్టిద్దండి, తడపొచ్చేసింది.
ఆ కంపల్లో ఎటు వెళ్ళాలి అసలుకి ఏం దారేమో లేదాయా మనకి. ఎంత విజిలేసినా కూడా రాలేదండి పిల్లలైతే.
ఫ్యాన్
మా నాకైతే ఇవి ఎందుకంటే ఇక్కడ పిల్లలు మీరు చూసుంటారు కదా ఎలా తడిచిపోయారని. ఆ పిల్లలు కూడా తడిసే ఉంటారండి పాపం. ఎట్టున్నారు ఏమో ఏమో అనేది అర్థం కావట్లా. ఆ పిల్లలు కనపడితే మట్టి కంపల్సరీగా నేను షార్ట్ వీడియో కూడా వదులుతానండి కంపల్సరీగా.